శ్రీరామ రామ రఘునందన రామ రామ, శ్రీరామ రామ భరతాగ్రజ రామ రామ, శ్రీరామ రామ రణకర్కశ రామ రామ, శ్రీరామచంద్ర చరణం శరణం ప్రపద్యే. జై శ్రీరామ్. అందరికీ నమస్కారం. Welcome to Usha's entertainment. నేను మీ ఉషా. ఈరోజు మనం వీడియోలో దశరథ మహారాజుల వారు చేసిన పుత్రకామేష్టి యాగంలో అగ్నిపురుషుడు ఇచ్చిన పాయస పాత్రని ఆయన ఎంత మోతాదులో ముగ్గురు భార్యలకు పంచారు, రాముడు, లక్ష్మణుడు, భరతుడు, శత్రుఘ్నుడు వీళ్ళ నలుగురికి కూడా పేర్లు అనేవి ఎవరు పెట్టారు, దేన్ని అనుసరించి పెట్టారు, అలాగే ఆ రామచంద్ర ప్రభు చిన్నప్పుడు చేసిన అల్లరి చేష్టలేమిటి, ఇలాంటి ఎన్నో లీలలను మనం ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. భగవంతుని ఆవిర్భావానికి ఒకే ఒక్క కారణం ఉంటుంది అని ఆయనే చెప్పారు. పవిత్రాణాయ సాధూనాం వినాశాయ చతుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే. తన యొక్క భక్తులను కాపాడడానికి, తన భక్తులకు ఆనందాన్ని కలిగించడం కోసం, అలాగే దుష్టులను శిక్షించి శిష్టులను రక్షించి ధర్మాన్ని స్థాపించడం కోసం ప్రతి యుగంలోనూ కూడా తను అవతారం తీసుకుంటానని స్వామి చెప్పారు. మర్యాదా పురుషోత్తముడు మన రామచంద్రుడు. అన్ని ధర్మాలను పాటించి ఆచరించి మనందరికీ చూపించినవాడు మన రామచంద్రుడు. అసలు మానవీయ సంబంధాలనేవి అంటే ఎలా ఉండాలో నేర్పిస్తుంది రామాయణం. అలాంటి అద్భుతమైన రామాయణం గురించి మనం రోజు ఒక లీలను తెలుసుకుందాం. దేవతలందరూ కూడా భగవంతుని వద్దకు వెళ్ళి, అయ్యా, ఈ ప్రపంచంలో రాక్షసులు దుష్టశక్తులు పెరిగిపోయాయి, అధర్మం అనేది రాజ్యమేలుతూ ఉంది, నువ్వే మా అందరినీ సర్వులను కూడా రక్షించాలి అని ప్రార్థించారు. స్వామి కరుణామయుడు కదా, సరే వస్తాను అని చెప్పి అవతారం స్వీకరించడానికి దశరథ మహారాజుని సెలెక్ట్ చేసుకున్నారు. దశరథుని వంశంలో ఎంతో గొప్ప గొప్ప జ్ఞానులు మహానుభావులు ఉన్నారు. ఎంతో గొప్ప ధర్మబద్ధమైన వంశం ఇక్ష్వాకు వంశం. అందుకే స్వామి ఆ వంశంలో జన్మించాలి అని అనుకున్నారు. రాముని వంశంలోని వారి యొక్క పూర్వీకుల గురించి మనం ఇంతకుముందు వీడియోలో చెప్పుకున్నాం కదా, దాని యొక్క లింక్ కూడా నేను మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను, కావాలంటే ఒకసారి లింకును క్లిక్ చేసి చూడొచ్చు. అయితే దశరథ మహారాజుకి ముగ్గురు భార్యలు, కౌసల్య, సుమిత్ర, కైకేయి. వీరికి పుత్రులు లేరు. పుత్రుల కోసం పుత్రకామేష్టి యాగాన్ని చేశారు. ఆ యాగంలో యజ్ఞపురుషుడు వచ్చి పాయస పాత్రను ఇచ్చాడు. ఇప్పుడు ఆ పాయస పాత్రని, పాయసాన్ని దశరథుడు ఎలా పంచాడు? ముగ్గురికి సమంగా ఇచ్చాడా? లేదు. మొదటి భార్య కౌసల్యకు పాయసంలో సగం భాగాన్ని అంటే ఫిఫ్టీ పర్సెంట్ ఇచ్చాడు. ఇక రెండవ భార్య సుమిత్రకు మిగిలిన యాభై శాతములో నుంచి ఇరవై ఐదు శాతాన్ని ఇచ్చాడు.
ఇక మిగిలిన ఇరవై ఐదు శాతంలో సగం అనగా పన్నెండున్నర శాతం మూడవ భార్య అయిన కైకేయికి ఇచ్చాడు. మిగిలిన పన్నెండున్నర మళ్ళీ సుమిత్రకి ఇచ్చాడు. అంటే సుమిత్రమ్మకి ముప్పై ఏడున్నర పర్సెంట్ ఇచ్చారనమాట. మరి దశరథుడు ఇలా ఎందుకు పాయసాన్ని పంచాడు? ముగ్గురికి సమంగా ఇవ్వచ్చు కదా అంటే, మొదటి భార్య పెద్ద భార్య కనుక ధర్మం ప్రకారం ఆమెకు సగభాగాన్ని ఇవ్వాలి. తరువాత సుమిత్రమ్మ. సుమిత్రమ్మట నాకు పుట్టే సంతానం కౌసల్యమ్మకు పుట్టే సంతానానికి, అలాగే కైకమ్మకు పుట్టే సంతానానికి కూడా సేవ చేసేవాళ్లగా ఉండాలి అని కోరుకుందట. అందుకే నాకు ఇద్దరు పుత్రులు ఉంటే బాగుంటుంది అని అనుకుందట. అందుకే పాయసంలో ఆ భగవంతుడు చూసారా, ఆమెకు రెండు భాగాలు వచ్చేటట్లుగా పాయసాన్ని దశరథ మహారాజు వారు అందించారు. ఎవరికైతే నిస్వార్థమైన ప్రేమ ఉంటుందో వాళ్ళకు భగవంతుడు ఎప్పుడూ కూడా ఒక రవ్వ ప్రేమ అనేది ఎక్కువగానే చూపిస్తాడనడానికి ఇదే ఎగ్జాంపుల్. ఇక మూడవ భార్య చిన్న భార్య కైకమ్మకు మిగిలిన పన్నెండున్నర శాతం చివరి భాగం అనేది ఆమెకు అందించారు. ఇప్పుడు వీళ్ళ నలుగురికి కూడా కౌసల్యమ్మకు రామచంద్ర ప్రభువు, సుమిత్రమ్మకు లక్ష్మణుడు శత్రుఘ్నుడు, కైకేయీ మాతకు భరతుడు జన్మించారట. మరి ఇప్పుడు వీళ్లకు పేర్లు ఎవరు పెట్టారు, ఎలా పెట్టారు అంటే, అందరినీ రమింపజేసేవాడు అంటే ఆనంద పెట్టేవాడు కనుక రామ అని, రామసేవ అనే మహాలక్ష్మీ సంపదను కలిగినవాడు లక్ష్మణుడు, అందుకే లక్ష్మణ అని. ఎలాంటి ఆశ లేకుండా రాముని సేవ కోసమే రాజ్యభారాన్ని మోసినవాడు భరతుడు, అందుకే భరత అని. భగవంతుని సేవకుల యొక్క సేవకుడు, కామక్రోధ లోభ మోహ మద మాత్సర్యాలకు శత్రువు కనుక శత్రుఘ్న అని వశిష్ఠ మహాముని నలుగురికి కూడా నామకరణం చేశారట. అస్సలు అల్లరే తెలియని బంగారు కొండలట ఆ నలుగురు కూడాను. అయితే నలుగురు ఒకరోజు బాగా ఏడుస్తూ ఉన్నారట. ఏం చేసినా కూడా ఆపట్లేదట. అప్పుడే ఎవరో చెప్పగా ఇలా అప్పుడు అందరినీ తీసుకొచ్చి పక్క పక్కనే ఉయ్యాలలో పడుకోబెడితే ఏడుపు కొంచెం తగ్గించారంట. కానీ ఏడవడం మాత్రం ఆపలేదట. అప్పుడు సుమిత్రమ్మ రామునితో లక్ష్మణుని, భరతుని ఉయ్యాలలో శత్రుఘ్ని ఇలా కలిపి పడుకోబెట్టిందట నలుగురిని కూడా. అప్పుడు నలుగురు ఏడుపు ఆపేసి చక్కగా నవ్వుకుంటూ ఆడుకుంటున్నారట. ఇదొక్కటేనట వాళ్ళు చేసిన అల్లరి. చూసారా, ఒక్కరంటే ఒకరికి ఎంత ప్రేమో కదా. తోడపుట్టిన వాళ్ళంటే ఇంత ప్రేమ అనేది ఉండాలి. వీళ్ళ నలుగురికి ఒక అక్క కూడా ఉంది తెలుసా? కౌసల్యమ్మకి రాముని కంటే ముందే ఒక కూతురు ఉందట. ఆవిడే శాంత. ఆవిడను ఋష్యశృంగ మహర్షి వివాహమాడారు. ఈయన ఎవరో తెలుసా? ఈ ఋష్యశృంగ మహర్షే పుత్రకామేష్టి యాజ్ఞాన్ని జరిపించారనమాట. ఈయన యజుర్వేదంలో శ్రేష్ఠుడట. ఇక కైకేయి మాతకైతే తన కుమారుడైన భరతుని కంటే కూడా రామచంద్ర ప్రభు అంటేనే చాలా చాలా ఇష్టమట. ఆయన కూడా కైకమ్మ పెడితే తప్ప అన్నం కూడా తినేవాడు కాదట. అంత ప్రేమగా ఉండేవారట. ఇదంతా చూసి దశరథ మహారాజు ఎంతో ఆనందపడుతూ ఉండేవారట. ఈరోజు మనం ఈ వీడియోలో రామచంద్ర ప్రభు యొక్క జన్మలీలను గురించి తెలుసుకున్నాం కదా. మరొక రోజు మరొక వీడియోలో స్వామివారి యొక్క మరొక లీల గురించి తెలుసుకుందాము. మీకు వీడియో నచ్చితే మర్చిపోకుండా లైక్ చేసి షేర్ చేయండి. శ్రీ సీతారామ లక్ష్మణ భరత శత్రుఘ్న హనుమాన్ కీ జై.